కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ఒక పక్క అంబరాన్నంటే రీతిలో వేడుకలను మోతెక్కిస్తూనే మరోపక్క ఆదర్శవంతమైన సేవా కార్యక్రమాల క్రతువును ముందుకు నడిపించారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఇతర ప్రజా ప్రతినిధులు, నాయకులు. కూటమి పాలనకు ఏడాది పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అదరహో అన్న రీతిలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యాన్సర్ మహమ్మారితో బాధపడుతున్న పేషెంట్ల మందుల ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయాన్ని అందించారు. అలాగే 8 మందికి చెవి వినికిడి మిషన్లను పంపిణీ చేశారు. అదేవిధంగా ఇద్దరుకు ట్రైసైకిళ్లను అందించారు. ఈ క్రమంలోనే విద్యార్థులకు కూడా సాయాన్ని అందించారు. విద్యలో రాణిస్తున్న ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్లను అందజేశారు. ఇక 7 విద్యార్థులకు ఆర్థిక సాయాన్ని అందించి భవిష్యత్తులో ఇంకా బాగా రాణించాలని ఆకాంక్షించారు. దాంతోపాటు 13 ఏళ్ల బాలునికి గుండె సంబంధిత శస్త్రచికిత్సకు సంబంధించి 3.5 లక్షల రూపాయల ఎల్ఓసిని అందించి బాలుని కుటుంబానికి ధైర్యం చెప్పారు. కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, నగర్ mayor Sheikh Noorjahan Pedababu, Eluru AMC chairman Mamillapalli Parthasarathi, మాజీ మంత్రి మరడాని రంగారావు, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఇక్కడ అంతా కూడా ఖాళీ చేసేయండి. ఎదరగండి. కార్పొరేషన్ డైరెక్టర్ గారు దాసరాంజీ వందనాలు దుర్గా భవానీ శ్రీనివాస్ గారు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి ఇక్కడ సీనియర్ నాయకులు చంద్రబాబు గారు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ రెడ్డి గారిని నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు జై బడేటి.
శుభ్రంగా ఉంటే సభను ప్రారంభించుకున్నాం.
సంఘీయులందరినీ కూడా ఒకసారి సంఘీయులందరికీ కూడా thanks అండి.
శ్రీనివాసరావు గారు
మొదటి పడుతుంది తర్వాత వచ్చినటువంటి వేగంతోనే
ఒక సైనికులాగా
ఒక క్రమశిక్షణతో ఇక్కడ ఉన్న కార్యకర్తలతో పాటు ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏది అవసరమో రాసుకోవడం వల్ల మేము ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నామని గర్వంగా చెప్పగలం. ఎవరైనా డిబేట్కి వస్తే నేనేం చేశానని సంవత్సరం కాలంలో నేను ఇంకా ఎన్నో కార్యక్రమాలు మర్చిపోతాను. ఇయర్ ఎవరైతే ఇయర్ ఎయిడ్స్ కావాలని వచ్చారో వాళ్ళ ఏడుగురికి ఇవాళ వాళ్ళందరి పేర్లు కూడా రాసుకున్నాం, వాళ్ళందరికీ కూడా తెప్పించడం జరిగింది. అలాగే ట్రై సైకిల్ కి సంబంధించి మరి లోగడ 10 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఒక 2 సైకిల్ కూడా తెప్పించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూర్ పీపుల్ ఎడ్యుకేషన్ లో పాటు వాళ్ళందరికీ కూడా గతంలో 6 స్కూల్కి మరి పుస్తకాలు పంపించడం జరిగింది. ఇవాళ మళ్ళీ అదే సంవత్సరం మరి 6 స్కూల్ కి ఇవ్వడం జరుగుతుంది. నా మీద అభిమానంతో ఒకళ్ళ పుస్తకాలు నా బొమ్మ కూడా వేసి పంపించారు. అయ్యి ఇవాళ 2 స్కూల్ వాళ్ళకి పంచి పెడతాం జరుగుతుంది. తర్వాత మరి 4 స్కూల్ కూడా వాళ్ళకి వెళ్ళి ఇవాళ తెలిసారు కాబట్టి స్కూళ్ళు వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. నా దగ్గరికి పొద్దున్న 6ంటికి వస్తే 8:30కి వాళ్ళకి డబ్బులు 2 లక్షల రూపాయలు అవసరం అంటే నేను 25,000 ఇచ్చి ముగ్గురు దాతల చేత 3 25,000 ఇప్పించా, 1,00,000 రూపాయలు ఇప్పించా, 50,000 రూపాయలు హాస్పిటల్తో మాట్లాడి 50,000 తగ్గించా. ఆ రెండు ఈ సంవత్సరం నేను చేసినట్టు నేను ఆత్మ సంతృప్తి చెందుతున్నా. ఇవాళ నేను పొద్దున్న డివిఓ గారికి అది పెట్టించి అక్కడ ఇమీడియట్ గా స్కూల్ పిల్లలు వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాం. వాళ్ళు ప్రజలు ఎప్పుడైనా సరే ఏదైతే నా నెంబర్ నేను ఎత్తున్నారో, నాకు ఏదైతే వాట్సాప్ పెడుతున్నారో డెఫినెట్ గా దాన్ని ఎప్పుడు కూడా నిరంతరం ఆ పని జరుగుతూనే ఉంటది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరందరూ కూడా ఏదైతే మాట ఇచ్చానో మాట మీద నేను నిలబడుతున్నా. డెఫినెట్ గా కార్యకర్తలందరూ కూడా అదే విధంగా నుంచినప్పుడు నేను ఎవరిని నుంచో పెడితే వాడు ఉత్తినే గెలిచే పరిస్థితి మీకు ఉంటది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అర్థం చేసుకుని ప్రజల్లో మనం ఉన్నప్పుడు వీడు సేవ చేస్తాడు, వీడికి మనం ఓటు వేయాలని చెప్పి నేను గర్వంగా మీ దగ్గరికి నేను కానీ ఎంపీ గారు కానీ వచ్చి అడిగినప్పుడు వాడు నిరంతరం ప్రజల్లో ఉంటే డెఫినెట్ గా వన్ సైడ్ గా పక్కనాడికి డిపాజిట్ రాకుండా మీరు గెలిచే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
గవర్నమెంట్ తరఫునే జాబ్ మేళా పెడుతున్నాం. ఆల్మోస్ట్ 3000-4000 ఉద్యోగాలు ఏలూరు పార్లమెంట్లో ఇవ్వాలని టార్గెట్ పెట్టి చేస్తున్నాం. అది కూడా కంటిన్యూ చేస్తున్నాం. 100% పనులు చేయడానికి మేము అందరం ముందున్నాం. ఇవాళ మీరు అందరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మేమందరము పాలిటిక్స్ లేక వచ్చింది ఎందుకంటే మంచి పని చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మమ్మల్ని పాలిటిక్స్ లేక తీసుకొని వచ్చింది యంగ్స్టర్స్ని, అలాగే ప్రతి ఒక్కరిని ఇవాళ నిలబెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యేలు అయినా కానివ్వండి, ఎంపీలు అయినా కానివ్వండి, మంచి పని చేయాలని నిలబెట్టారు. 100% మంచి పని చేయడానికే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఒక ఏలూరు పార్లమెంట్లోనే ఓన్లీ ఆర్ఓబీస్, రైల్వే ఓవర్ బ్రిడ్జ్లే ఆల్మోస్ట్ 1000 నుంచి 1400 కోట్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్లైఓవర్లు వేస్తున్నాం. ఎప్పుడు వేయలేదు ఇక్కడ ఆర్ఓబీస్. వేయాలంటే ఎన్నో ఇబ్బందులు ఉండేటి. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలి ఆర్ఓబీలకి చేయాలంటే, అది కూడా క్యాన్సిల్ చేపించేసాం. చేపించేసి టోటల్గా రైల్వే వాళ్ళే పెట్టుకునేట్లు మనం ఓన్లీ భూమి కొంచెం చూపిస్తే వాళ్ళు టోటల్గా పెట్టుకునేట్లు తయారు చేస్తాం. టోటల్ ఇవాళ 12 ఆర్ఓబీలు శాంక్షన్ చేపించాం. ఇంకా వచ్చే 8 ఆర్ఓబీలు పెట్టిన అవి కూడా వచ్చేస్తే, అవి వస్తే ఎక్కడ కానీ ఆర్ఓబీల సమస్యలు ఏలూరు పార్లమెంట్లోనే లేకుండా కంప్లీట్ చేసేస్తాం.
ఏదైతే మరి ఒక ప్రజానాయకుడు ఏ విధంగా ఉండాలి అని ఈ సంవత్సర కాలంలో 12 కోట్ల రూపాయలు ఏలూరు కార్పొరేషన్ పరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. మరి నిన్న 35 లక్షలతో మరి రోడ్డును కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి కార్పొరేషన్ పరంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఎప్పటికీ నిత్యం కూడా తెలుసుకుంటూ మరి ముఖ్యంగా ఆర్ఆర్పేట రోడ్డు కానివ్వండి, అలాగే పాత బస్ స్టాండ్ రోడ్డు కానివ్వండి, నూకాలమ్మ గుడి రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంటే మరి అవన్నీ కూడా మరి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఉన్నాము. మరి అలాగే మన గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే మన పార్లమెంట్ సభ్యుల వారి సహకారంతో ఇంకా రానున్న రోజుల్లో ఏలూరు నగర అభివృద్ధిని మరింతగా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకులకు, మహిళా సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నారా చంద్రబాబు నాయుడు అను నేను ఈ రోజైనా ప్రమాణ స్వీకారం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రమాణ స్వీకారం ఇంకా మన గుండెల్లో, మన మనసుల్లో పదిలంగా ఉందా లేదా చెప్పండి. ఈ రోజే చరిత్రలో ఏనాడు చూడని విధంగా ఏలూరు చరిత్రలో ఒక రికార్డు స్థాపించి 63,000 ఓట్ల మెజారిటీ తోటి బడేటి చంటి గారు వేసినటువంటి ఈ మైల్ స్టోన్ ని భవిష్యత్తులో ఎవరైనా చేయగలరా? ఇంకా మళ్ళీ ఆయనే చేయాలి. చూడలేకుండా చేయవలసిన బాధ్యత ఈ రోజు మనం ఒక ప్రతిజ్ఞ ద్వారా తీసుకోవాలని చెప్పేసి నేను కార్యకర్తలందరికీ మనవి చేస్తున్నా.
శాంక్షన్ చేసి అతివేగంగా జరుగుతుంది. ఇట్లాంటి ఎమ్మెల్యే గారు దొరకడం మన అందరూ అదృష్టం. అట్లాగే మన కూటమి ప్రభుత్వం ఉండడం మనకి చాలా అవసరం. వచ్చేసారి కూడా మన కూటమి ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా, ఇది మాత్రం కన్ఫర్మ్. మీరందరూ కూడా మనం మన పార్టీని అభివృద్ధి చేయడానికి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళడానికి ఈసారి 63,000 కాదు 73,000 మెజార్టీ రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హుషారు కోసం అందరూ అభివృద్ధుల గురించి చెప్పారు, అవన్నీ చెప్పేశారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం 62,37,432 మందికి తల్లికి వందనం వేస్తున్నారు. 747,35,72,000 రూపాయలు తల్లికి వందనం అకౌంట్లో వేస్తుందంటే భారతదేశంలో 31 రాష్ట్రాల్లో ఒక్క పథకానికి ఇన్ని కోట్లు ఇచ్చిన ప్రభుత్వం ఏదీ లేదు. మరి మొన్న కొమ్మినేని కృష్ణ.